హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tech Knowledge. ఫ్రెండ్స్, మనకు BhuBharati వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆప్షన్ అయితే మనకు BhuBharati పోర్టల్ ఇవ్వడం జరిగింది. అంటే గతంలో ధరణిలో ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో వీటినే మళ్ళీ భూభారతిలో ఇచ్చారు. కాకపోతే కొన్ని ఆప్షన్స్ అప్పుడు బయట ఉండేటి, అంటే లాగిన్కి లోపు బయట ఉండేటి డైరెక్ట్గా మనం వాడేవాళ్ళం. కాకపోతే కొన్ని ఆప్షన్ అవి కూడా ఇప్పుడు మనకు లాగిన్ అని క్రియేట్ చేసి లాగిన్ లోపల పెట్టడం జరిగింది. సో మనం ధరణి భూభారతిలో ఏ సర్వీస్ వాడాలనుకున్నా మనం ఖచ్చితంగా లాగిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో లాగిన్కి సంబంధించి నేను ఫర్దర్గా మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు నేనైతే BhuBharati పోర్టల్లో లాగిన్ అయితే ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనకు ట్రాన్సాక్షన్ సర్వీసెస్ అని చెప్పేసి మనకు కొన్ని సర్వీసులు అయితే ఇవ్వడం జరిగింది. దాని కింద ఇక్కడ చూడండి, ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ అని చెప్పేసి మనకు కొన్ని సర్వీసెస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ ఈరోజు టాపిక్ EC కాబట్టి చూడండి, సర్చ్ EC డీటెయిల్స్ అని చెప్పేసి నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు district, mandal, village, survey number and ఖాతా నెంబర్ అని చూపిస్తుంది మనకు. సో ఇక్కడ మనకు ఖాతా నెంబర్ అనేది మనం తీసుకున్న సర్వే నెంబర్ బట్టి ఆటోమేటిక్గా అదే చూపిస్తుంది కాబట్టి మనం చూసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ ఖాతా నెంబర్ 1, 2, 3 కూడా రావచ్చు, అది బేస్ అండ్ సర్వే నెంబర్ ఉంటుంది. సో మనకు మన సర్వే నెంబర్, మన ఖాతా నెంబర్ ఏది ఉందో దాన్ని మాత్రం చూస్ చేసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది ఎస్ఆర్ఓ రిజిస్ట్రేషన్లో కూడా మనం EC అనేది తీసుకోవచ్చు. సో అక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి మనకు. అది ఎలాగంటే ఒకటి డాక్యుమెంట్ నెంబర్ బేస్ తీసుకోవచ్చు, ఒకటి సర్వే నెంబర్ బేస్ తీసుకోవచ్చు. సో కానీ మనకు BhuBharati పోర్టల్లో మాత్రం కేవలం సర్వే నెంబర్ బేస్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒకటి శాంపుల్గా మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఆటోమేటిక్గా మన ఖాతా నెంబర్ చూపించింది. ఇక్కడ ఈ ఖాతా నెంబర్లు ఒక్కోసారి ఒకటి కానీ రెండు కానీ కూడా రావచ్చు. సో మనకు ఏ ఖాతా నెంబర్ అయితే కావాలనుకుంటున్నామో ఆ ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సెర్చ్ చేసి క్లిక్ చేయగానే మనకు ఈ సర్వే నెంబర్లో జరిగిన మొత్తం ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అనేది మనకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో చూడండి, ఇక్కడ ఒక్కరనే కాదు, ఇక్కడ నలుగురికి కొనడం అమ్మడం అయితే జరిగింది. సో వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో అంతేకాకుండా వాళ్ళ పాస్బుక్ నెంబర్లు, వాళ్ళ సర్వే నెంబర్లు ఎంత ఎక్స్టెండ్ జరిగింది, సో వాళ్ళ డాక్యుమెంట్ నెంబర్ ఎంత అనేది కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈసీని ఇక్కడ మనం ఇక్కడ PDF పైన క్లిక్ చేయగానే ఈ EC అనేది మనకు మన సిస్టంలో డెవలప్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ EC పైన కాకుండా ఫ్రెండ్స్ ఫర్దర్గా మనకు BhuBharati పోర్టల్ పైన చాలా వీడియోస్ అయితే చేస్తాను. మీకేమైనా డౌట్ ఉంటే మనకు కామెంట్ సెక్షన్లో అడిగితే అడగండి ఫ్రెండ్స్. Thanks for watching.